ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని comment చేయండి. స్త్రీలు చేసే చిన్న చిన్న పొరపాట్లు వల్ల చాలా సమస్యలకు కారణమవుతాయని వేద పండితులు అంటున్నారు. కష్టాలను అనుభవిస్తున్న వారికే కష్టం ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఏం చేస్తే కష్టాల నుంచి బయటపడతామో అర్థం కాదు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే మనం చేసే చిన్న చిన్న తప్పులే పెద్ద సమస్యలను తీసుకువస్తాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లు చేసే కొన్ని తప్పుల వల్ల తన భర్తకు నష్టాన్ని తీసుకువస్తాయట. స్త్రీలు పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన హనుకల్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. పెళ్ళైన ఆడవారు పొద్దు ఎక్కే వరకు నిద్రపోకూడదు. నిద్రలేచిన వెంటనే దుప్పటి విదిలించి మడవాలి. లేకపోతే మాత్రం దరిద్రదేవత అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంట్లో దీపారాధన చేసే ముందు పూజగదిలో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. నక్షత్రం ఆకారం వచ్చే ముగ్గులు మాత్రం అస్సలు వేయకూడదు. ఉదయం 9 దాటక ముందే ఇంట్లో పూజలు పూర్తి చేసుకోవాలి. ఆడవాళ్లు బట్టలు ఉతికిన తర్వాత బట్టలు ఉతికిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు. అందులో దరిద్ర దేవతకి ప్రవేశం ఉంటుంది. ఈ మురికి నీటిని కాళ్లపైన పోసుకుంటే మీకు దురదృష్టం పట్టుకుంటుంది. చీపురును లక్ష్మీదేవికి భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉండే చీపురుని రాత్రి సమయంలో నిలబెట్టకూడదు. చీపురు నిటారుగా కాకుండా అడ్డంగా పెట్టుకోవాలి. వివాహమైన ఆడవారు మంగళవారం తలస్నానం చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. అలాగే మంగళవారం రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు తిరిగి రాదు. ఇక ఇంట్లో పూజ చేసే స్త్రీలు నిలబడి పూజలు చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరవత్తితో మాత్రమే దీపం వెలిగించాలి. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. అలాగే ఎండిన పూలను పూజగదిలో ఉంచకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేసుకోవాలి. మన ధర్మశాస్త్రాల ప్రకారం శనివారం రోజున స్త్రీలు తలస్నానం చేసే మీ భర్తకు ఐశ్వర్యం కలుగుతుందని, సౌభాగ్యవంతులవుతారని వేద పండితులు సూచిస్తున్నారు. నీళ్లతో కడిగిన పూలను దేవుని పూజలు ఉపయోగించకూడదు. మహిళలు జుట్టు విరపోసుకుని పూజ చేయకూడదు. జుట్టు విరబోసుకుని పూజించే స్త్రీలకు దరిద్రం పడుతుందని, భర్తకు కూడా మంచిది కాదని వేదపండితులు చెబుతున్నారు. పెళ్లైన మహిళలు ఉదయం లేవగానే వెంటనే మీ ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదు. ఉదయాన్నే మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటే రోజంతా ఏ పని చేసినా కలిసి రాదట.
ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాలి. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. భోజనం చేయగానే స్నానం చేస్తే అది దరిద్రానికి సంకేతం. ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. కాబట్టి భోజనానికి ముందే స్నానం చేయండి. ఎవరైతే తీరని కష్టాలతో, సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు 5 లవంగాలను కాల్చి దాని నుండి వచ్చే పొగను ఇల్లంతా వేయండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. సాయంత్రం 6 దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ 3 వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. వీటిని శని స్థానాలుగా పరిగణించబడింది. సాయంత్రం సమయంలో ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ ఇంటికి శనిని తెచ్చుకున్నట్టు అవుతుంది. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నూనె, మినపగుళ్ళు, చెప్పులు, గొడుగు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న మగవాళ్లు క్షవరం చేసుకోకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ ఉండదు. వివాహమైన ఆడవారు పొరపాటున కూడా తులసి చెట్టు ఆకులను కోయకూడదు. తులసిని పూజించేవాళ్లు తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టుకుని శ్రీకృష్ణుడి రూపంగా పూజించాలి. దేవాలయాలకు వెళ్లేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకుని వెళ్లకూడదు. ఏ స్త్రీ అయితే జుట్టు విరబోసుకుని గుడికి వెళ్తుందో ఆ కుటుంబానికి నష్టాలే జరుగుతాయి. కుటుంబానికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. వివాహమైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు గాజులు తీసి పడుకోకూడదు. ఇది మీ భర్తకు అస్సలు కలిసి రాదు. ప్రతిరోజూ పూజలు చేయలేనివారు ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసి మాలతో అలంకరించి అరటి పళ్లను నైవేద్యంగా సమర్పిస్తే వెంకన్న అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే అదృష్టం లభిస్తుందని విశ్వాసం. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే అదృష్టంతో పాటు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది. కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పును నీటిలో వేసుకుని స్నానం చేస్తే డబ్బు కష్టాలు ఉండవని, పేదరికం తొలగిపోతుందని పండితులు సూచిస్తున్నారు. బీరువాని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి బీరువాకి ఉన్న అద్దంలో చూస్తూ పొరపాటున కూడా తల దువ్వుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వారానికి ఒకసారైనా నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి.
మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉండకూడదు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ఇంటి ముందు కాకుండా కొంచెం పక్కకి ఉండేలా చూసుకోండి. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు. మనము పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా ఎన్ని పూజలు చేసినా కలిసి రావట్లేదు అంటే అది ముమ్మాటికి మీ తప్పుగానే భావించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.